ఇక్కడ మాత్రం శివలింగం ఉంది ఒకటి.
ఆడంగా చూడు, పాలలాకనే వస్తుందా అట్లకెళ్ళి. చేపల బుట్టి అంటారు స్వామి ఇది.
ఉన్నది చేపలు, చేపలు ఎట్లా ఉన్నాయి అసలు కదా. రెండు గేట్లు ఓపెన్ చేసి చిన్నవి అనమాట. గేట్లు అంటే పెద్ద గేట్లు కాదు.
Audio Jungle.
Friends, మనం ఇప్పుడు దోమలపెంటలో ఉన్నటువంటి పర్షాన్ బాయ్స్ కాటేజ్ నుంచి శ్రీశైలం డ్యామ్ చూడడానికి అయితే వెళ్తున్నాం. శ్రీశైలం డ్యామ్ వాటర్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, వాటర్ లేనప్పుడు ఎలా ఉంటుంది అనే డిఫరెన్స్ తెలియడానికి నేను ఇప్పుడు ఈ వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఎలా ఉందో చూపిస్తాను. డ్యామ్ మొత్తం ఫుల్ వ్యూ చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ప్రజెంట్గా మనం ఇప్పుడు ఈగలపెంటలో ఉన్నాము. దోమలపెంట నుంచి ఈగలపెంటకి అయితే వచ్చేసినాము. ఈగలపెంట నుంచి మనం పాతాళ గంగకి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ మనం ఇప్పుడు ఈ ఈగలపెంట అంటే మన తెలంగాణ బార్డరు. ఈ తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి డ్యామ్ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో ఇప్పుడు మనం చూస్తున్న వ్యూ పాయింట్ అది. ఇప్పుడు సెకండ్ వ్యూ పాయింట్ కిందికి ఉంటుంది. మనం తెలంగాణ బార్డర్లో ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే ఎలా ఉంటుంది, తర్వాత ఆంధ్ర బార్డర్లోకి వెళ్ళిన తర్వాత వ్యూ ఎలా ఉంటుంది అనేది మీకు పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. దారుణంగా ఉంది ఇప్పుడు Srisailam dam. Srisailam dam వర్షాకాలంలో నిండు కుండలాగా ఉంటుంది. గేట్లు ఓపెన్ చేసినప్పుడు మాత్రం కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఎందుకంటే డ్యామ్ చూడడానికి అప్పుడు అంత బాగుంటుంది. ఇప్పుడు మాత్రం చాలా దారుణంగా ఉంది పరిస్థితి. Srisailam dam పరిస్థితి ఘోరంగా ఉందిగా ఇప్పుడు. పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అంటున్నా. అక్కడ కనిపించేది మనకి ఫస్ట్ వ్యూ పాయింట్, వచ్చేటప్పుడు చూసే వ్యూ పాయింట్. ఇక్కడ ఉన్నదేమో రెండో వ్యూ పాయింట్. డ్యామ్ని ఈ విధంగా చూడాలంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే నీళ్లు తక్కువైపోయినాయి అన్నమాట. వర్షాలు తగ్గినాయి.
నీళ్ళు ఫోటో ఆడంగా చూడు, పాలలాకనే వస్తుందా అట్లకెళ్ళి. నీళ్ళు తెల్లగా వస్తున్నాయి చూడ.
తెల్ల వస్తున్నాయి పాలలాగా నీళ్ళు. ఇవి చూడండి, పాలలాగానే కారుతున్నాయి కదా. రెండు గేట్లు ఓపెన్ చేసి చిన్నవి అనమాట. గేట్లు అంటే పెద్ద గేట్లు కాదు, చిన్న గేట్లు. కింద కార్నర్ ఆ మూలకు వదిలే వాటరు చిన్న వస్తున్నాయి, మనకు పాలలాగా అనిపిస్తుంది వాటర్ మాత్రం. చూడండి, ఇది డ్యామ్ కథ. కానీ చాలా బాగా అనిపిస్తుంది అన్న స్వామి.
మస్తు అనిపిస్తుంది.
కొంచెం ముందుకు పోయి చూపిస్తా. గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఇటు సైడ్ నుంచి వాటర్ పోతుంటాయి కదా, అప్పుడు మొత్తం పొగమంచులాగా ఏర్పడుతుంది. వెహికల్స్ పైన వెళ్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా బైక్ల పైన వెళ్ళే వాళ్ళకి మాత్రం మొత్తం తడిసిపోతారు అనమాట వాళ్ళు. అట్లా ఉంటుంది పరిస్థితి. ఇది తెలంగాణ జెన్కో అనమాట. ఇప్పుడు మనం పాతాళ గంగలోకి వెళ్తున్నాము. పా ఈ ఏరియాని మనం ఈగలపెంట అంటాము. అయితే ఈ ఈగలపెంట దాటిన తర్వాత మనకి లింగాల గట్టు వస్తుంది. దానికన్నా ముందు ఒక చిన్న డ్యామ్ వస్తుంది కదా, అందరూ చూసే ఉంటారు. అది తెలంగాణ ఆంధ్ర బార్డర్ అనమాట. ఈ మనం చూడ చూస్తున్న బ్రిడ్జ్ మాత్రం తెలంగాణ ఆంధ్రకి బార్డర్గా ఉంటుందండి. ఇది ఇక్కడ సగం బ్రిడ్జ్ ఏమో తెలంగాణలోకి, సగం బ్రిడ్జ్ ఏమో ఆంధ్రలోకి అన్నట్టుగా ఉంటుంది. అంటే బార్డర్ అనమాట. కరెక్ట్ లైన్ ఇక్కడ నుంచే ఉంటుంది. మనం ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత మనకు లింగాల గట్ట అనే ఒక గ్రామం వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ నుంచి పోతుంటే మనకి వ్యూ ఎలా ఉంటుంది అనేది చూడొచ్చు. కాకపోతే వాటర్ వస్తున్నప్పుడు మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా మనకి డ్యామ్ కనిపిస్తుంది చూడండి. గేట్లు ఓపెన్ చేశారు కదా, అప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. చాలామంది చూసే ఉంటారు. మనం దానికి సంబంధించిన వీడియో కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎందుకంటే గేట్లు ఓపెన్ చేసినప్పుడు వీడియో తీసానప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఆ వీడియో డిస్క్రిప్షన్ లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ ఏరియాని ఏమంటామంటే లింగాల గట్టు అంటాము. ఈ లింగాల గట్టు నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది. మన పాతాళ గంగలోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అంటే ఇక్కడ నుంచి మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి, ఎందుకంటే వెహికల్స్ వస్తుంటాయి. ఈ టర్నింగ్ దగ్గర అట్నుంచి వచ్చేటివి, మనం ఇటు నుంచి వెళ్ళేటివి కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. రోడ్డు చాలా ఇరుగ్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కాస్త అటు ఇటు అయినా ఒక వెహికల్కి ఒక వెహికల్కి తాకే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకొని వెళ్ళాలి. మనం ఇప్పుడు పాతాళ గంగలోకి వచ్చేసినాము. ఇందాక మనం ఆ బ్రిడ్జి పై నుంచి వచ్చినాం. మనకు కనిపించే బ్రిడ్జి పై నుంచి మనం ఈ పాతాళ గంగలోకి రావడం జరిగింది. శ్రీశైలం వచ్చేవాళ్ళు సమ్మర్లో మాత్రం ఈ డ్యామ్ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పాతాళ గంగలోకి నేరుగా వెహికల్ తీసుకొని లోపలికి వెళ్ళి ఇక్కడ స్నానం చేసేసుకొని డైరెక్ట్గా దేవుడి యొక్క దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మనం చూస్తే పరిస్థితి ఎలా ఉందనంటే నీళ్ళు లేకపోతే ఎలా ఉంటుంది డ్యామ్ అనేది మనం చూడొచ్చు. మొత్తం మెట్లు తేలిపోయినాయి. గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఈ రోడ్డు కనిపించదు, ఆ మెట్లు కనిపించదు. అసలు ఈ ఈ ప్లేస్లోకి రావడానికి అవకాశమే ఉండదు. అంత బాగుంటుంది చూడడానికి. అప్పుడు వాటర్ మాత్రం నిండు కుండలాగా ఉంటాయి. ఇప్పుడు లేవు కాబట్టి మనం ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాగుంది చూడండి ఒకసారి వ్యూ మాత్రం అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇక్కడికి రావాలి. కొంతమంది డైరెక్ట్గా వెళ్ళిపోతుంటారు ఆలయానికి.
చేపల బుట్టి అంటారు స్వామి ఇది.
పడబాటు బుద్ధి కాదు.
అడవిలో నచ్చాప్పుడు ఉంటాయి స్వామి ఇట్లా రాళ్ళు.
ఇక్కడ మనం చేపలను చూడొచ్చు, ఫుల్ ఉన్నాయి చేపలు మాత్రం, చిన్నవి పెద్దవి అన్ని కలిపి ఉన్నాయి. చూడండి ఒకసారి.
అరే గిడ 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 ఈడ ఉన్నది చేపలు, చేపలు ఎట్లా ఉన్నాయి చూడు అసలు.
మీనికేళ్ళు కనబడుతున్నాయి కానీ లోపల కనబడతలేవు. మీనికేళ్ళు ఇగో మంచిగా కనబడుతున్నాయి.
ఈడ మాత్రం శివలింగం ఉంది ఒకటి. ఇదిగో
తెల్లదిగా
శివలింగం మీకు ఇట్లా ఇగో ఈడనేమో లింగం.
కొట్టుకొచ్చిందేమో స్వామి.
ఇది అదే కాదు, ఇది
అదే అగో లింగం తెల్లది.
చూసినా కానీ
మనం ఇప్పుడు పాతాళ గంగలో నుంచి బయటికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు మనం ఇంకొక వ్యూ పాయింట్ చూద్దామండి. ఆలయానికి వెళ్ళే దగ్గర ఉన్నటువంటి వ్యూ పాయింట్ నుంచి మనం ఈ శ్రీశైలం డ్యామ్ని కంప్లీట్గా చూద్దాం. లింగాల గట్టు అంటాము. ఈ లింగాల గట్టు ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే చేపల ఫ్రైకి స్పెషాలిటీ. చాలామంది వెహికల్స్ ఇక్కడ ఆపుకొని ఇక్కడ ఫ్రై చేయించుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ పచ్చడి కూడా పెడతారండి, ఫిష్ ఫ్రై పచ్చడి కూడా పెడతారు, అవి కూడా తీసుకెళ్తారు. ఈ లింగాల గట్టు దాటేంత వరకు మొత్తం చేపల స్మెల్లే వస్తుంది. ప్రజెంట్గా మనం మొత్తానికి ఆంధ్రలో ఉన్నాము. ఇక్కడి నుంచి కూడా మనం డ్యామ్ని చాలా బాగా చూడొచ్చు, చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. మనం వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ వ్యూ పాయింట్ దగ్గర ఏంటంటే పల్లీలు కావచ్చు, తర్వాత ఐస్ క్రీమ్స్ కావచ్చు, అంటే స్టఫ్ తినుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. డ్యామ్ వ్యూ చూసుకుంటా చాలామంది ఎంజాయ్ చేస్తారు. ఇది అండి శ్రీశైలం డ్యామ్ యొక్క పూర్తి వ్యూ. మనం ఎప్పుడైనా చాలామంది నీళ్లు ఇక్కడ వదిలినప్పుడు మాత్రం ఇష్టపడతారు డ్యామ్ చూడడానికి. నీళ్లు లేనప్పుడు కూడా ఎలా ఉంటుందో మీకు చూపించాలనే చిన్న ఉద్దేశంతోన ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
ఇవి నీళ్ళు ఇప్పుడు నుంచి వస్తాయి అనమాట, లేకపోతే డ్యామ్ ఇబ్బంది అవుతుంది డ్యామ్.
అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్. ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
నన్ను నన్ను దింపారా ఫోటో?
ఫోటో దింపుతాము. ఇక్కడ ఉంది మధ్యలో పడవ నాది.